శివుడు అనేక అవతారాలు ఎత్తి భూమిని ఈ రీతిగా రూపుదిద్దడానికి కారణమయ్యాడు. అలాంటి అవతారాల పరంపరలో దుర్వాస అవతారం ఒకటి. దుర్వాస అవతారం చాలా చిత్రంగా ఉంటుంది. ఆయన జన్మించిన తీరు, ఆయన చేసిన కొన్ని చర్యలు ఆసక్తికరంగా ఉంటాయి. అవేమిటో ఈ వీడియోలో చూద్దాం. అత్రి మహర్షి గొప్ప ముని, బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు. ఈయన భార్య పేరు అనసూయ. ఈమెనే సతీ అనసూయ అంటారు. వీరిద్దరూ సత్యవంతులు, ధర్మ మార్గం తప్పని వారు. అయితే వీరికి సంతానం కలగలేదు. సంతానం కోసం వీరు చాలా దిగులు చెందారు. సంతానం లేని జీవితం పరిపూర్ణం కాదు అని భావించారు. సంతానాన్ని పొందేందుకు తపస్సు చేయాలని నిశ్చయించుకుంటారు. అందుకోసం వృక్షకుల పర్వతం అను పర్వతం పైకి వెళతారు. అక్కడ ఎంతో కాలం కఠోరంగా తపస్సు చేస్తాడు అత్రి మహర్షి. ఆయనకు సేవలు చేస్తూ అనసూయాదేవి తాను కూడా ఎంతో పవిత్రంగా, నిష్ఠగా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటుంది. అనసూయాదేవిని పరీక్షించి ఆ తర్వాత ఆమెకు వరాన్ని ప్రసాదించాలనుకుంటారు త్రిమూర్తులు. ఓ రోజు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆమె వద్దకు వచ్చి భిక్షను అడుగుతారు. అనసూయాదేవి ఎంతో భక్తిగా వారిని పూజించి వారి కొరకు భోజనం వండి సిద్ధం చేసి వడ్డించబోతుంది. కానీ ఆమెను పరీక్షించడానికి వారు వచ్చారు కనుక లోకంలో ఏ భిక్షకుడు అడగని విధంగా వారు అడిగారు, మాకు వడ్డించాలి అంటే నీవు ఎలాంటి దుస్తులు లేకుండా మారి వడ్డించాలి అంటూ. భిక్ష వేయడానికి భిక్ష వేయాల్సిన వ్యక్తి నగ్నంగా ఉండడానికి సంబంధం ఏమిటి అని ఆవిడ అడగలేదు. భిక్ష తీసుకుని మీరు వెళ్ళాలి గాని ఇదేం రోగం అని అనలేదు. అనసూయ కాకుండా మరెవరైనా అలాగే అడిగేవారు. పైగా మీరు దొంగ భిక్షకులు అంటూ బడిత పూజ చేసేవారు. కానీ నగ్నంగా అన్న మాటకు అర్థం అనసూయకు బాగా తెలుసు. మనిషిలో ఉండే దుర్గుణాలు, అహంకారం, కోరిక, కామం లాంటివి వదిలివేయాలన్న సూచన అది అని. అయితే అనసూయ గొప్ప పతివ్రతే కాకుండా సకల ధర్మజ్ఞానం తెలిసిన ముని భార్య కనుక భిక్షకు వచ్చిన ఆ ముగ్గురు దేవుళ్ళని తన పాతివ్రత్య మహిమ చేత చిన్న పాపల్లాగా మార్చివేసింది. తల్లి పాలు తాగేంత చిన్న వయసులోకి మారిన వారికి తాను నగ్నంగా మారి భిక్షను పెట్టింది. అనసూయ తన ధర్మం తాను పాటించింది. ఆ త్రిమూర్తులు మాత్రం శిశువుల్లాగా మారి అలాగే ఉండిపోయారు. వారిని వెతుకుతూ వారి భార్యలు లక్ష్మి, పార్వతి, సరస్వతులు అనసూయ వద్దకు వచ్చి తమ భర్తలను ఎప్పటిలా మార్చి తమకు అప్పగించమని బతిమిలాడారు. వారి వేడుకోలును చూసి కరిగిపోయిన అనసూయ త్రిమూర్తులను ఎప్పటిలాగా మార్చివేసింది. తరువాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయాదేవి పాతివ్రత్య మహాత్యాన్ని పొగిడి ఆమె కోరికను తీరుస్తూ తామే ఆమె కుమారులుగా జన్మించారు. బ్రహ్మదేవుడు చంద్రునిగాను, విష్ణువు దత్తాత్రేయుడిగాను, శివుడు దుర్వాసమునిగాను ఆమెకు కుమారులుగా జన్మించారు. దుర్వాసముని జననం ఈ విధంగా జరిగింది. దుర్వాసుడు ముక్కోపి. ఈయన కోపం కొన్నిసార్లు దారుణ సంఘటనలకు కారణమయ్యాయి. ఒకానొకసారి దుర్వాస మహర్షి తపస్సు చేసుకుంటున్నప్పుడు బలిచక్రవర్తి కుమారుడు సాహసికుడు అనేవాడు తిలోత్తమ అను అప్సరతో కలిసి వచ్చి పెద్దగా నవ్వుతూ ఆడుతూ అల్లరి చేయసాగాడు. ఆ అల్లరికి తపస్సు భంగం అయిన దుర్వాసుడు, నీవు శ్రీకృష్ణుని చేతిలో మరణిస్తావు అని, నీవు బాణాసురుని కూతురు ఉషగా జన్మిస్తావని శపించాడు. తర్వాత మరొక కథనంలో దుర్వాసుడు ఔర్యుడు అను మహర్షి వద్దకు వెళ్ళి నాకు నీ కూతురుని ఇచ్చి పెళ్లి చేయమని కోరుతాడు. దుర్వాసుడు గొప్ప ముని కనుక ఔర్యుడు కాదనకుండా తన కూతురుని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఔర్యుని కూతురు పేరు కదలిని. పెళ్లి తర్వాత కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు దుర్వాసుడు గాఢమైన నిద్రలో ఉంటాడు. సాయంకాలం సమీపిస్తుంది. కాని అతను లేవడు. సాయంకాల సంధ్యావందనం చేయే సమయం కూడా దాటిపోతూ ఉంటుంది. దాంతో కంగారు పడిన ఆయన భార్య కందలిని సంధ్యావందన సమయం దాటిపోతుంది, లేవండి అని లేపుతుంది. గాఢ నిద్రలో నుండి తనను లేపడంతో దుర్వాసునికి విపరీతమైన కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుంది అంటే ఆ కోపానికి అతని కళ్ళ నుండి నిప్పులు రాలాయి. ఆ నిప్పులు కాస్త భార్య కందలిని దహించి వేశాయి. భార్య బూడిద అయ్యాక కోపం తగ్గిపోయింది దుర్వాసునికి. అప్పుడు తన తప్పును తెలుసుకుని భూమిపైన శాశ్వతంగా భగవంతునికి ప్రసాదంగా ఉంటావంటూ ఆమెకు వరమిచ్చి కందలిని బూడిదను అరటి చెట్టుగా మార్చాడు. అప్పటి నుండి అరటిపండు ప్రసాదానికి వచ్చే పండుగా మారింది. దీని తర్వాత కందలిని తండ్రి ఔర్యుడు విషయాన్ని తెలుసుకుని విపరీతమైన కోపానికి గురవుతాడు. ఔర్యుడు కూడా అసాధారణమైన తపస్వి. మరి అతను కోపాన్ని ఆపుకోలేక, నా కూతురుని దహించావు కనుక ఒక సామాన్యుడి చేత అవమానించబడతావు అని శపిస్తాడు. ఈ శాప కారణంగా అంబరీషుని చేత అవమానింపబడతాడు దుర్వాసుడు. అంబరీష దుర్వాసుల కథ చాలా పెద్దగా ఉంటుంది కనుక ఈ ఎపిసోడ్లో చెప్పటం వీలు కాదు. దుర్వాసుని వల్ల జరిగిన మరొక పెద్ద సంఘటన కుంతి కర్ణుల సంఘటన. నిజానికి ఇది సంఘటన కాదు, చాలా పెద్ద విషాదకర కథ. కుంతి భోజుని ఇంట బస చేసిన దుర్వాసునికి ఎంతో పవిత్రంగా సేవ చేస్తుంది కుంతి భోజుని కూతురు కుంతీదేవి. ఇందుకు మెచ్చి ఆమెకు కోరుకున్న దేవుని చేత పుత్రుణ్ణి పొందేలా వరమిస్తాడు దుర్వాసుడు, ఆమె కోరకుండానే. ఈ వరమే పెను సంచలనం. మహాభారత కథకు, కురుక్షేత్ర యుద్ధానికి అన్నింటికీ ఈ వరమే కారణమవుతుంది. ఈ వర ప్రభావంతో సూర్యుని వల్ల కర్ణుడిని కంటుంది కుంతీదేవి. పెళ్లికి ముందు కొడుకు పుట్టాడని లోకానికి చెప్పలేక సూర్యదేవుని కొడుకు అయినప్పటికీ, సూర్యునిలా తేజస్సు కలవాడైనప్పటికీ దొంగచాటుగా తీసుకువెళ్లి నీటిలో వదిలివేయాల్సి వస్తుంది.
అనాథగా నీటిలో దొరికిన శిశువును రథసారథి కుటుంబం సొంత కొడుకులా పెంచుకుంటుంది. తర్వాత కర్ణుడు ఈ వేదనను అనేక రూపాలుగా అనుభవిస్తాడు. తర్వాత శకుంతల దుష్యంతుల కథలో కూడా దుర్వాసముని శాపమే ప్రధానంగా ఉంటుంది. దుర్వాసునికి సేవలు చేస్తూ పరధ్యానంగా ఉన్నందున ఆగ్రహించి, నీవు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో వారు నిన్ను మరిచిపోదురుగాక అని శపిస్తాడు. మరొక కథలో దుర్వాసుడు వైకుంఠం వెళ్ళి అక్కడ మహావిష్ణువు ఇచ్చిన పూలమాలను తీసుకువస్తూ దారిలో ఎదురైన ఇంద్రునికి దానిని ఇస్తాడు. కాని ఆ మాలను ఐరావతం తీసుకుని కాళ్ల కింద పడవేసి తొక్కివేస్తుంది. ఇది అవమానంగా భావించిన దుర్వాసుడు ఇంద్రునికి శాపాన్ని ఇస్తాడు. మరొక కథలో ఒకసారి దుర్వాసుడు 10 సంవత్సరాలు ధర్మదేవత కొరకు తపస్సు చేస్తాడు. అయినా ధర్మదేవుడు ప్రత్యక్షం కాకపోయేసరికి అతడిని శపించాలని అనుకుంటాడు. భయపడి ధర్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. 100 ఏళ్లు తపస్సు చేసినా ప్రత్యక్షం కాలేదు, ఇప్పుడు కూడా భయపడి వచ్చావు, తపస్సు ప్రభావం వల్ల కాదు, కనుక నీవు దాసీపుత్రుడుగా పుడతావు అని శపిస్తాడు. ఆ శాపానుసారం ధర్మదేవుడు మహాభారత కాలంలో విదురుడిగా అవతరిస్తాడు. ఇలా దుర్వాసుని కోపం వల్ల జరిగిన కథలు చాలా ఉన్నాయి. ఇంతకీ ఇంత కోపంగా దుర్వాసునిగా శివుడు ఎందుకు అవతరించాడు అంటే అందుకు కూడా ఒక కథ ఉంది. మహాశివుడు ఎంత ప్రశాంతుడో అంత కోపిష్టి కూడా. ఈ కోపాన్ని భరించలేక పార్వతీదేవి ఒకసారి ఇంత కోపం తగదని చెబుతుంది. ఆమెకు కష్టం కలిగించే కోపం నాలో ఉండడం ఎందుకు అనుకుని ఆ కోపానికి ఒక రూపం కల్పించి వదులుతాడు. ఆ రూపమే దుర్వాసుడు. ఇది శివుడు దుర్వాసునిగా అవతరించిన కథ. ఇక శివపురాణంలోని మిగతా కథను తర్వాతి ఎపిసోడులో చెప్పుకుందాం. ఓం నమః శివాయ.